సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. ఈరోజు మనం మాట్లాడుకోబోయే movie review Gam Gam Ganesha. So cinema first హాఫ్కి వస్తే hero introduction, story plot start అవ్వడం అదంతా కొంచెం కామెడీగా స్టార్ట్ అవుద్ది. స్లోగా వెళ్తూ ఉంటే మంచి కామెడీ పిక్ అవుద్ది, అంటే మంచి సిచ్యువేషనల్ కామెడీస్ అలా స్టార్ట్ అవుతాయి. చాలామంది యాక్టర్స్ ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో, మంచి కమేడియన్స్ ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో. ఇంకా ఇమాన్యుయల్ కూడా ఆనంద్ దేవరకొండ ఫ్రెండ్గా చాలా బాగా చేశాడు. సినిమాలో నాకు అన్నిటికన్నా హైలైట్ అనిపించింది బీజిఎం. చాలా మంచి టైమింగ్, బీజిఎం చాలా బాగుంది. ఇంకా రెండు సాంగ్స్ కూడా సినిమాలో చాలా బాగున్నాయి. బీజిఎం కోసమైనా సినిమా థియేటర్లో చూడండి, ఓటీటీలో వచ్చేదాకా వెయిట్ చేయకండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు బీజిఎం విషయంలో. ఇంకా సెకండ్ హాఫ్లో విలన్ ఎక్కడైతే వచ్చిండో నాకు కొంచెం బోరింగ్ అనిపించింది. మేబీ అతను వేరే లాంగ్వేజ్ యాక్టర్ అనుకుంటా, తెలుగు యాక్టర్ని పెట్టాల్సింది అనిపించింది. సో అది కాకుండా వేరే మళ్ళీ సిచ్యువేషనల్ కామెడీ సీన్స్ కొన్ని ఉంటాయి, అవి చాలా బాగున్నాయి. సెకండ్ హాఫ్ క్లైమాక్స్ కూడా మంచి యాక్షన్ డ్రామా, అందులోనూ కామెడీ, వెరీ గుడ్ మూవీ అనిపించింది నాకు ఓవరాల్. అన్నీ బాగున్నాయి, పాజిటివ్స్ అయితే పాజిటివ్స్ ఎక్కువ ఉన్నాయి. మీరు కనుక కామెడీ లవర్స్ అయితే ఈ సినిమా అస్సలు మిస్ అవ్వకండి. ఆనంద్ దేవరకొండ గారు కొంచెం యాక్టింగ్ ఇంప్రూవ్ చేసుకుంటే బాగుండు అనిపించింది. కొన్ని సీన్స్లో ఆయన యాక్టింగ్ సేమ్ అనిపించింది, బట్ ఫైన్. ఓవరాల్గా కామెడీ లవర్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమా. మీరు ఈ సినిమా చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.